కానీ శివాజీ జెన్యున్ గా వాళ్ళు ఎవరికి విన్నింగ్ అనేది ఇస్తారని మనం చెప్పలేం. అది కూడా స్క్రిప్ట్ అయ్యి ఉండొచ్చు. ఎన్నో ఐపీఎల్ చూస్తున్నాం మనం స్క్రిప్ట్ లో, అది నిజమని మనం ఎలా నమ్ముతాం bro? Lot of script there.
Amardeep పరిస్థితి ఏంటన్నా?
ఏదో మనోడు ప్రయత్నిస్తాడు కానీ గెలవచ్చు గెలవకపోవచ్చు, అది మనం చెప్పలేము.
కప్పుతోనే పోతా అంటే ఏ కప్పు తీసుకుపోతారంటారు?
అదేదైనా ఇవ్వచ్చు, చాయ్ ఇవ్వచ్చు, గ్లాస్ ఇవ్వచ్చు, కొన్ని ఏదైనా ఇవ్వచ్చు.
చాయ్ కప్ప. అందుకే నన్ను టీ పోయిన అడిగిండు.
అదే అయి ఉండొచ్చు బ్రో. హాట్ హాట్ గా తాగొచ్చు కదా టీ అయితే గ్లాస్ లో.
అయితే విన్నర్ పల్లవి ప్రశాంత్ అంటారు మీరు?
పల్లవి ప్రశాంత్ ఆర్ శివాజీ.
ఇద్దరు ఎవరొకరు.
60-40 బ్రో.
అందరు అమర్దీప్ అంటున్నారు.
అమర్దీప్ మనం అయితే ఓటేయం బ్రో. అన్నోళ్ళు మరి ఏమో చెప్పలేం. ఇప్పుడు అందరూ బీఆర్ఎస్ అన్నారు, కాంగ్రెస్ రాలేదా? అలానే జరుగుతాయి ఇప్పుడు ట్విస్ట్ అనేది. ఎవరో రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయలేరు కదా.
చాలా మంది పల్లవి ప్రశాంత్ అంటున్నారు కదా, మరి అమర్దీప్ అవ్వచ్చుగా మరి.
నేను అదే కదా బ్రో చెప్తున్నాను ఎంతసేపు. ఏమో మరి నా ఇంక ఇప్పటికి నేను పల్లవి ప్రశాంతే అని అనుకుంటున్నాను మరి.
మొన్న నాగార్జున గారు శివాజీతోనే శివాజీ చెప్పించింది కదా, అది ఎలా?
ఎన్ని కామన్ బ్రో, వాళ్ళు పెద్దోళ్ళు, ఇతను రేపు ఏదన్నా ఛాన్సెస్ కోసమైనా చెప్పాల్సి ఉండిద్ది, అది ఇస్తాడంతే.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అని అయితే నేను అన్నా బ్రో. తను జెన్యున్ గానే తన థాట్ చెప్పేశాడు కదా ముందే. అది 100% హార్ట్ఫుల్ గా ఏం చెప్పలేదు కదా క్షమాపణ అనేది. సో అతను 100% క్షమాపణ హార్ట్ఫుల్ గా చెప్పుంటే అది మనం తప్పని యాక్సెప్ట్ చేయొచ్చు.
సరే, యావత్తోని శివాతో చెప్పించినారు, మళ్ళా అమ్మతో మరి పల్లవి ప్రశాంత్ కిందకి చెప్పలేదు.
అదే బ్రో స్క్రిప్ట్ అంటున్నాను నేను, నీకు అర్థమై ఉండొచ్చు. అవి కూడా చాలా చాలా కెమెరాలు యూజ్ చేస్తారు వాళ్ళు, అది చాలా పెద్ద స్క్రిప్టే ఉండిద్ది బ్రో అని నేను అనుకుంటున్నాను అంతే. అది ఇన్నర్ ఫీలింగ్ మనకు తెలియకపోవచ్చు.
ఒకవేళ అమర్దీప్ కి స్క్రిప్ట్ అని అనుకుంటారా?
లేదు అంటే ఎంతో కొంత ఎఫర్ట్స్ పెడితేనే కదా ఇస్తారు. అప్పుడైతే జెన్యున్ గా యాక్సెప్ట్ చేద్దాం. ఇప్పటికైతే మరి వీళ్ళు చేసే సిచ్యువేషన్స్ అయితే మనం అలా అని అనుకుంటున్నాం.
ఈ సీజన్ అయిపోతుంది కదా అన్న, ఎలా అనిపించింది ఈ సీజన్ మీకు 7?
ఉల్టా పుల్టా.
ఇంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే ఇది తక్కువే బ్రో. పాస్ట్ లోనే చాలా బాగుండేది ఇంట్రెస్టింగ్ గా. ఇది ప్రయత్నిస్తారు కానీ చూడాలి ఏమవుద్ది అనేది ముందు.
ఓకే అన్న.
అంటే పల్లవి ప్రశాంత్ లేకుంటే షోనే చూడడం ఇంకా నుంచి బిగ్ బాస్ అనేది ఉండదు అంటున్నారు, ఎంతవరకు నిజం?
అదైతే కాదులే బ్రో. ఇంకో పర్సన్ వచ్చినా కానీ అలానే ఎంటర్టైన్ చేసేవాడేమో. అది ఎవరు చెప్తారు, ఎవరు చెప్పలేరు కదా. అది అసలు కాదు. అలా ఏం కాదు. ఎవరైనా ప్రతి కంటెస్టెంట్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు ఎఫర్ట్స్ పెడుతున్నారు, అందరు మంచిగా చూడాలి. ఒక మంచి రిజల్ట్ అయితే కోరుకుందాం అంతే bro. Thank you so much.
కానీ బిగ్ బాస్ మళ్ళీ మళ్ళీ 8 వస్తుంది కదా.